ఈరోజు అపర పోషకాలు, ఈ అపర పోషకాల ఉపయోగాలు ఏమిటో తెలుసుకుందాం. చిరుధాన్యాల గురించి కూడా తెలుసుకుందాం. చిరుధాన్యాల్లో రాగులు, సజ్జలు, జొన్నలు, మొక్కజొన్న, సామలు, కొర్రలు ముఖ్యమైనవి. వరిగెలు, కొడియసాము, అరికెలు కూడా చిరుధాన్యాల కిందకే వస్తాయి. పసిపిల్లలకు తల్లిపాలతో పాటు రాగి, సజ్జ, జొన్నపిండితో చేసిన జావను ఇవ్వటం వల్ల పోషకాలు సమృద్ధిగా అంది ఎదుగుదల సజావుగా ఉంటుందని. పూర్వం ఒకేసారి 6 నుండి 12 పంటలు ఏకాలంలో పండించే పద్ధతి ఉండేది. దక్షిణ భారతదేశంలో నవధాన్యాలు 9, రాజస్థాన్ ప్రాంతంలో సాతాన్ 7, హిమాలయ ప్రాంతాల్లో బరా, సజా 12 పంటలు ఉండేవి. ఈ పంటల్లో తృణధాన్యాలు విరివిరిగా పండించేవారు. చిరుధాన్యాలు బహుపోషకాలు. 1 రాగుల గురించి తెలుసుకుందాం. రాగుల్లో ఇనుము అధికంగా ఉంటుంది. వీటిని కొన్ని ప్రాంతాల్లో తైదులు అని, చోళ్ళు అని అంటారు. ఇది శరీర పెరుగుదల, ఎముకల నిర్మాణంలో ఉపయోగపడే ఇనుము వీటిలో అధికంగా ఉంటుంది. పాలిచ్చే తల్లులకు, పెరిగే పసిపిల్లలకు అవసరమయ్యే కాల్షియం ఇందులో అధికంగా మోతాదులో ఉంటుంది. జొన్నలలో జొన్నపిండి, రవ్వ తయారు చేసుకోవచ్చు. మధుమేహ వ్యాధిగ్రస్తులకు, చిన్నపిల్లలకు అవసరమైన పోషకాలు వీటిలో పుష్కలంగా ఉన్నాయి. గోధుమ పిండితో, బియ్యం పిండితో చేసుకునే పిండి వంటలను జొన్న పిండితో కూడా చేయవచ్చు. సజ్జలు, వీటిలో కొవ్వు శాతం చాలా తక్కువగా ఉంటుంది. తక్కువగా ఉండటం వల్ల ఆహారంలో వినియోగించుకోవచ్చు. తగిన మోతాదులో ఇనుము ఉండటం వల్ల శరీరానికి కావాల్సిన శక్తిని, రక్తపుష్టిని కలిగిస్తాయి. బాలింతల్లో సాధారణంగా వచ్చే రక్తహీనతను తగ్గిస్తుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. చిన్నపిల్లల్లో పోషకాల లోపంతో వచ్చే నంజుపొక్కులు, రక్తహీనతను తగ్గించవచ్చు. కొర్రలు చిన్నపిల్లలకు, గర్భిణులకు బలవర్ధకమైన ఆహారం. వీటితో అన్నం, ఉప్మా, కిచిడి, పాయసం చేసుకోవచ్చు. ఇది ఎక్కువగా ఏజెన్సీ ప్రాంతంలో పండుతాయి. స్థూలకాయలకు ఇది మంచి ఆహారం. పిండి పదార్థం తక్కువగా ఉండి పీచు పదార్థం ఎక్కువగా ఉండటం వలన మలబద్ధక సమస్య దరిచేరదు. వ్యాధులకు దూరంగా ఆరోగ్యానికి చక్కని యోగం. ఆస్మా నుండి ఆమడ దూరం. ఆస్మా ఉన్న చిన్నారులు తృణధాన్యాలతో పాటు చేపలు విరివిరిగా తీసుకుంటే యాంటీ ఆక్సిడెంట్లు, vitamin C, E, magnesium, zinc, omega fatty యాసిడ్లు పుష్కలంగా అందుతాయి. వీటి వలన ఆస్మా నుండి రక్షణ పొందవచ్చు. మలబద్ధక నివారణలో చిరుధాన్యాలు పెద్ద పేగును తడిగా ఉంచి మల విసర్జన సక్రమంగా జరగటంలో తోడ్పాటును అందిస్తాయి. సెరోటిన్ను అందించడం ద్వారా మానసిక స్థితి అదుపులో ఉండి మనసుకు హాయిగా ఉంటుంది. గుండె జబ్బుల నివారణలో తృణధాన్యాల్లో మెగ్నీషియం అధిక రక్తపోటును అదుపులో ఉంచుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో గుండె జబ్బుల తీవ్రతను తగ్గిస్తుంది. మైగ్రేన్, శ్వాసకోశ సంబంధ వ్యాధులను నయం చేస్తుంది. నియాసిన్ రక్తంలోని కొవ్వు స్థాయిలను తగ్గిస్తుంది. ఒక కప్పు వండిన చిరుధాన్యాలు అవసరమైన మెగ్నీషియంలో 27% అందిస్తుంది. కిడ్నీలో రాళ్లను కరిగిస్తుంది. పిత్తాశయ రసాలు తక్కువగా స్రవించడాన్ని తృణధాన్యాల్లో పీచు బాగా ఉపయోగపడుతుంది. వీటి వల్ల పిత్తాశయంలో రాళ్ళు ఎక్కువగా ఏర్పడకుండా నిరోధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రొమ్ము క్యాన్సర్ నిరోధించేందుకు గింజల ధాన్యాలు, పళ్ళ ద్వారా లభించే పీచు పదార్థం 30 గ్రాముల వరకు ప్రతిరోజు తీసుకుంటే క్యాన్సర్ తీవ్రతను తగ్గించవచ్చు. చిరుధాన్యాల్లో ఎన్నో పసందైన వంటలను కూడా చేయొచ్చు. కొర్రలు, సామలు, మొక్కజొన్న పిండి ఉపయోగించి కేక్, పిజ్జా, కేసరి, రాగి పిండితో లడ్డు, మురుకులు, జొన్న పిండితో బొబ్బట్లు, పూరీలు, మిరపకాయ బజ్జీలు, ఒకటేమిటి శనగపిండితో, బియ్యం పిండితో ఏమేమి చేస్తామో అన్ని రకాలు వీటితో కూడా చేయొచ్చు. రోజు మనం కూడా చిరుధాన్యాలు మన ఆహార పదార్థాల రోజు దినచర్యగా మార్చుకుందాం. Please subscribe.